నమస్తే ఫ్రెండ్స్, మందుల సామేలు thungathurthi mla, ఈ పేరు ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా సంచలనం. కారణం ఆయనకు సంబంధించిన ఒక వీడియో వైరల్ కావడం. ఆ వీడియోలో ఏముంది? ఒక మద్యం వ్యాపారితో, అంటే ఒక wines వ్యాపారితో బేరసారాలు జరుపుతున్నట్టు, తనకు నెల నెల మామూలు ఇవ్వాల్సిందే అన్నట్టు ఉన్నటువంటి సంభాషణ ఆ వీడియోలో ఉంది. అయితే మనకు తెలుస్తున్న పక్కా సమాచారం, విశ్వసనీయ సమాచారం ఏంటంటే ఆ వీడియో తాజా వీడియో కాదు. కనీసం ఆరు నెలల కిందటి ఆ వీడియో ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? ఆ వీడియోను లీక్ చేయడంలో వెనుక ఉన్న పాత్ర ఎవరిది? ఏ నాయకులు ఆ వీడియోను రిలీజ్ చేయించారు, సోషల్ మీడియాలో ప్రచారం చేయించారు, సోషల్ మీడియాలో వైరల్ చేయించారు? నిజంగానే నెల నెల మందుల సామేలు తన నియోజకవర్గంలో ఉన్న wines నుంచి మామూలు తీసుకుంటున్నారా? నిజంగా ఆ వీడియోని క్లియర్గా వింటే అందులో ఏది స్పష్టంగా లేదు. తన ఖర్చుల గురించి, తనకు వస్తున్న వేతనం గురించి, అది సరిపోవడం సరిపోకపోవడం గురించి, సో అందరూ శుద్ధ పూసలేనా, ఎవరు తీసుకోవట్లేదా అన్న ఒక కొన్ని మాటల గురించి, సో ఇది పై పైన సమాచారం ఉంది. అయితే అక్కడ వీడియోని మనం క్షుణ్ణంగా వింటే, ఎందుకంటే ఎక్కడ కూడా మనకు ఎమ్మెల్యే మందుల సామేలు ఆ వీడియోలో కనిపించడం లేదు. సో ఉద్దేశపూర్వకంగానే ఆ వీడియోని రికార్డ్ చేశారు అన్నది మనకు స్పష్టమవుతుంది. సో ఆ సంభాషణలో కూడా ఎక్కడ తను ఆ డబ్బులు డిమాండ్ చేసినట్టు ఎక్కడ క్లియర్గా లేదు వాయిస్. కానీ మొత్తానికైతే అది wines వ్యాపారితోటి జరిపిన బేరసారాలు అనేది మాత్రం మనకు అర్థమవుతుంది.
మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్బీఐ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదన్నా లోకల్తో అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేయించి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడో సంసారి చెప్పండి, ఎవడో శుద్ధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచిన ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు ఖర్చు పెడతాను.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మిగిలిపుంటాయి పైసలు.
మొన్న చూసినాం కదా, మన మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది ఇది చేసిర్రు.
మొన్న చూసాను.
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాం ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు, డబ్బులు లేవు టైంకి.
అవు అవు
ఇది పెట్టుకోను అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా,
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఐదు పది వేలే మిగిలినాయి ఆడు పోయినట్టు.
విన్నారా?
నేను పరిచయం అయినా
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అవును
అది ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర కలిసి నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జేబులో వెళ్తే గడప ఇచ్చి రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కొట్టినా చెప్పి
సార్.
అదే ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండి ఉన్నట్టు ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇచ్చా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చివరి మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా నా అయిపోయినాయి.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన ఏమి
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నాను.
అదే చూసిన అందుకు ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేరు. బా సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇది ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక్క ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు ఇచ్చి వచ్చారు మీ పెద్ద మాదేముంది మేము ఎప్పుడు చేసిన పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు,
చిన్నతనం
నవ్వుల పాటు అవుతుంది ఇక.
రేపు గుద్ద మీద నువ్వు దూరం దాని కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏదో చేసిరనుకో, ఇటు తెచ్చి వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది, ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతున్నాం.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు పదిహేను లీటర్ చేసారు, నేను గట్టిగా చేయమని చెప్పాను.
అవును.
లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పలేదు,
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు.
అయితే ఇవాళ కొత్తగా తుంగతుర్తి నియోజకవర్గంలో మరొక నియోజకవర్గంలో wines నుంచి ఎమ్మెల్యేలు మామూలు తీసుకుంటున్నారా? ఇదే తుంగతుర్తి నియోజకవర్గంలో గతంలో నెలకు ప్రతి వైన్ షాపుకు రెండు లక్షల రూపాయలు అది ఎక్సైజ్ అధికారులే వసూలు చేసి మామూలు ముట్ట చెప్పుకున్నట్టు కొన్ని ఆరోపణలు ఉన్నాయి. సో దాని పరంపరలో భాగంగానే ఈయన అంటే మందుల సామేలు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అది కొనసాగిందా? కొనసాగే సమయంలో నిజంగానే ఈయన ఎక్కువ డిమాండ్ చేశారా? ఈయన నిరికించడం కోసమే ఆ వీడియో రికార్డ్ చేశారు? దీనికి అంతటికీ కొన్ని రాజకీయ కారణాలు స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో సీనియర్ నాయకులకు ఆయనకు పొసగడం లేదు. ముఖ్యంగా ముందు నుంచి ఉన్న కాంగ్రెస్ లీడర్లకు అంటే పాత కాంగ్రెస్ నేతలకు మందుల సామేలకు పొసగడం లేదు. మందుల సామేలు కొత్తగా ఎన్నికల ముందు కాంగ్రెస్లోకి వచ్చి టికెట్ నేరుగా టికెట్ తీసుకొని ఎమ్మెల్యే అయిన వ్యక్తి. ఆయన బీఆర్ఎస్లో సుదీర్ఘకాలం పనిచేశారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుడు. తెలంగాణ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తెలంగాణ గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్గా కూడా రెండు తడలు పనిచేస్తున్నారు. కానీ ఎమ్మెల్యే టికెట్ తనకు ఇక రాదు అని తెలుసుకున్నాక అప్పటికే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా రెండు సార్లు గెలిచిన కిషోర్ను కాదని తనకు టికెట్ వచ్చే అవకాశం లేదు కాబట్టి తన ఏర్పాట్లు తను చేసుకొని కాంగ్రెస్లో జాయిన్ కావడం, టికెట్ తెచ్చుకోవడం, గెలవడం వరుసగా జరిగిపోయినటువంటి పరిణామాలు. కానీ అక్కడ లోకల్గా ఉన్న మరొక సీనియర్ నాయకుడు, సరే ఇప్పుడు ఆయన సూర్యాపేట అంటే తుంగతుర్తి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్గా అయిన తర్వాత తుంగతుర్తి నుంచి సూర్యాపేటకు వలసపోయిన దామోదర్ రెడ్డి ఉన్నారు. దామోదర్ రెడ్డి సుదీర్ఘకాలం అక్కడి నుంచి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. సో దామోదర్ రెడ్డికి ఎమ్మెల్యే మందుల సామ్యాలకు పొసగడం లేదు. ఈ ఇద్దరు నేతల కార్యకర్తల మధ్యన కూడా సత్సంబంధాలు లేవు. పాత నాయకులందరినీ పక్కన పెట్టి కొత్త వారికే ప్రాధాన్యం ఇస్తున్నారటువంటి ఒక ఆరోపణ ఎమ్మెల్యే మందుల సామేల మీద ఉంది. అంతేకాకుండా దాదాపు పది సంవత్సరాలు మూసీ పరివాహక ప్రాంతంలో విచ్చలవిడి ఇసుక దోపిడీ జరిగింది. ఇసుక దోపిడీ మీద, ఇసుకను అక్రమంగా హైదరాబాద్కు తరలించడం మీద ఒక విధంగా మందుల సామేలు గలమెత్తారు. తాను ఎమ్మెల్యే అయితే ఇసుక దందాను క్లోజ్ చేస్తా అన్నటువంటి హామీ ఎన్నికల ముందు ప్రతి ప్రచార బహిరంగ సభల్లో ఆయన వ్యక్తం చేశారు. నేను చేసిన ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన ఆ ఇసుకకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని అనుమతించము, ఇసుక అక్రమ దందా జరిగే సమస్య లేదు, తాను ఎమ్మెల్యే అయితే అని ఒక హామీ కూడా ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంది, అది మళ్ళీ యథావిధిగా పెద్ద స్థాయిలో ఇంకా భారీ స్థాయిలో ఇసుక దందా జరుగుతుంది. ఆ ఇసుక దందాకు నేరుగా మందుల సామేలకు సంబంధము ఉందా లేదా అంటే వాస్తవానికి ఆయన వాహనాలు లేవు, ఆయన జేసీబీలు లేవు, ఆయన ఇసుక దందా చేస్తుంది లేదు. కానీ ఇసుక దందా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతోటి సంబంధాలు ఉన్నటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలో ఇసుక దందాలో ఉంది ప్రముఖంగా ఒక ఇద్దరు మంత్రుల పేర్లు చెప్తున్నారు. ఆ ఇద్దరు మంత్రుల మనుషులే ఇప్పుడు అక్కడ మూసి ఇసుకను తరలించుకుపోతున్నారు. బహుశా వాళ్లకు సహకరించలేని పరిస్థితి మందుల సామేలది. కాబట్టి అనివార్యంగా ఆయన చూసి చూడనట్లు ఉండాల్సి వస్తున్నటువంటి అభిప్రాయం కూడా మందుల సామేలకు దగ్గరగా ఉన్నటువంటి మనుషులు చెప్తున్నటువంటి విషయం. ఒకవైపు దామోదర్ రెడ్డితో కయ్యం, స్థానికంగా ఉన్న పాత నాయకుల్ని పట్టించుకోకపోవడం, అదేవిధంగా ఇసుక వ్యాపారంలో ఉన్నటువంటి మంత్రుల మంత్రులుగా చెప్తున్న ఒక ఇద్దరు నాయకుల మనుషులను ఖాతరు చేయకపోవడం, ఇవి మనకు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. సో మనకు చూడడానికి వాస్తవానికి ఒక wines వ్యాపారి నుంచి డబ్బులు డిమాండ్ చేసిర్రు మందుల సామేలు అనే నా వాయిస్ వినపడమే తప్పితే దీని వెనుక చాలా రాజకీయ కారణాలు ఉన్నటువంటి ఒకటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో కానీ ఆగస్టులో కానీ జరిగే అవకాశం ఉందన్నటువంటి వార్తలు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్యేలదే కీలక పాత్ర. అటు సర్పంచులకు నిలబెట్టాలన్నా, లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలకు పార్టీ నుంచి బీఫామ్లు ఇప్పించుకోవాలన్నా, తన వర్గాన్ని తయారు చేసుకోవాలన్నా, తన అనుచరులకు పదవులు తెచ్చుకోవాలన్నా స్థానిక సంస్థలు కీలకం ఒక ఎమ్మెల్యేకు. ఈ దశలో ఇప్పటికే అక్కడ ఇరు వర్గాల మధ్యన, అంటే బీఆర్ఎస్ నుంచి వచ్చిన మందుల సామేలు వెంట వచ్చిన నాయకత్వం, అప్పటికే సుదీర్ఘకాలంగా ఏళ్ల తరబడి తుంగతుర్తిలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి క్యాడర్, ఈ రెండు వర్గాల మధ్యన ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్ల విషయంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. కానీ ఎమ్మెల్యేదే తుది నిర్ణయం అయినప్పుడు ఖచ్చితంగా దామోదర్ రెడ్డి వర్గము లేదంటే ముందు నుంచి ఉన్న పాత నాయకులు నష్టపోయే అవకాశం ఉంది. మధ్యలో ఈ ఎన్నికల్లో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మందుల సామేలు గెలుపుకు కృషి చేసిన వారిలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఉన్నారన్నది బహిరంగ రహస్యం. ఎందుకంటే వాళ్ళే టికెట్ ఇప్పించాము ఇప్పించుకున్నారన్నటువంటి ప్రచారం కూడా జరిగి ఉంది. గతంలో ఆయన భువనగిరి ఎంపీగా పనిచేసిన సమయంలో తుంగతుర్తి నియోజకవర్గం ఆయన పరిధిలో ఉండేది. సో అక్కడ తనకు కొంత క్యాడర్ ఉంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా కొంత క్యాడర్ ఉంది. మరొక విషయం, అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కానీ ఖాతరు చేయడం లేదు మందుల సామేలు అన్నది కూడా ఒక వార్త వినిపిస్తుంది. సో ఇన్ని కారణాలు ఉన్నాయి ఒక ఈ వీడియో రావడం వెనకాల. ఎందుకంటే ఇప్పటికిప్పుడు నిన్ననో మొన్ననో అది రికార్డ్ చేసిన ఆ వీడియో కాదన్నదే చాలామంది చెప్తున్నట్టు విషయం, స్థానికంగా ఉన్నటువంటి మీడియా పర్సన్స్ కూడా చెప్తున్నటువంటి విషయం. అంటే ఎప్పుడో ఆరు నెలల క్రితము ఏడాది కిందటో రికార్డ్ చేసిన ఒక వీడియోని సందర్భానుసారము స్థానిక సంస్థల ఎన్నికల ముందు మరొక వైపు అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి లేదంటే దామోదర్ రెడ్డి స్థానికంగా ఉన్న నాయకులకు మందుల సామేలకు బాగా చెడిన తర్వాతనో లేదంటే సంబంధాలు సరిగా లేని పరిస్థితులలో ఆ వీడియోని లీక్ చేశారు, కావాలని ఉద్దేశపూర్వకంగా మందుల సామేలను బదనాం చేసేందుకు చేసినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఈ వీడియో చుట్టూ జరుగుతున్నటువంటి ప్రచారంలో కానీ, ఈ వీడియో వైరల్ కావడం వెనక కానీ ఈ ఇన్ని కారణాలు ఉన్నాయి, ఇంతమంది నాయకులు ఉన్నారన్నటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అసలు ఆ వీడియోలో వినిపిస్తున్న వాయిస్ నాది కాదేమో అని కూడా ఆయన ఒక టీవీ ఛానల్కు ఫోన్ ఇచ్చారు. సరే, అది ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ మందుల సామేలు ఆ సంభాషణలో ఉన్నారు, అది ఆయన టోనే, ప్లస్ ఆయన ఏ విధంగా మాట్లాడుతారో అదే ఉంది. కాబట్టి దాంట్లో ఆయన కొంచెం సేఫ్ సైడ్ కోసము తన వాయిస్ కాదు అని చెప్పుకునే ప్రయత్నం చేసిరు. కానీ మొత్తానికైతే ఈ జరిగిన వ్యవహారంలో మందుల సామేల్ని బలి పశువును చేయాలని చూసింది ఎవరు అన్న దాని మీదనే, ఆ అంశం చుట్టూనే ప్రస్తుతం విశ్లేషణలు చర్చ జరుగుతుంది. మందుల సామేలు విషయంలో కాంగ్రెస్ నాయకత్వం లేదంటే ముఖ్యమంత్రి ఈ బహిరంగంగా వీడియోలో దొరికిన అంశం మీద ఎలాంటి వివరణ కోరుతారు, లేదంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి ప్రకటన చేస్తారన్న విషయాల కోసం మనం ఎదురు చూద్దాం.